నిన్నటితో భారతదేశంలో యాభై సంవత్సరాలైన సందర్భంగా దేశం మొత్తం ఎమర్జెన్సీ విధించిన సంబంధిత విషయాలు మరియు ఆ సమయంలో భారతదేశ పౌరులు మరియు మీడియా మిత్రులు మరియు ఉన్నత పదవులు అనుభవించినటువంటి వారు కూడా ఏ ఏ బాధలు పడ్డ పడ్డారు అనే దాని మీద భారతీయ జనతా పార్టీ మరియు వివిధ రకాల మేధావులు మొత్తం దేశం మొత్తం జనాలకు వివరించడం జరుగుతుంది ఆ సందర్భంగా నేడు కడప జిల్లా భారతీయ జనతా పార్టీ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అతిపెద్ద భారత ప్రజాస్వామ్య దేశమైనటువంటి భారతదేశంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం ఎమర్జెన్సీ విధించినారు దీనికి కారణం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ గారు ఏదైతే ఎన్నికలలో గెలుపొందిన తర్వాత ఒక కేసు ఫైల్ చేస చేయడం జరిగింది ఇందిరా గాంధీ గారు చాలా వరకు అక్కడ రిగ్గింగ్ చేసి ఆమె గెలుపొందారు అప్రజాస్వామికంగా బయ ఆమె గెలుపొందారు అని కేసు ఫైల్ చేసిన సందర్భంలో పంతొమ్మిది వందల ఐదు ఏదైతే ఎన్నిక కాబడిందో అది ఎన్నిక చెల్లదని మరియు ఆరు సంవత్సరాల పాటు ఏ ఎన్నికల్లో ఆమె పోటీ చేయకూడదు రాజకీయాలలో ఉండకూడదని ఒక తీర్పునివ్వడం జరిగింది అలహాబాద్ హైకోర్టు ఆ సందర్భంలో ఏదైతే ఆమె అంటే ఆమె రాజకీయంగా కావచ్చు ఆమె వ్యక్తి స్వభావం కావచ్చు ఆమె ఎంత కఠినంగా వివరిస్తుంది అనే దాని మీద అప్పటి రాష్ట్రపతిని ఒప్పించేసి ఎమర్జెన్సీ ప్రకటించడం జరిగింది ఆ ఎమర్జెన్సీ ప్రకటించిన నేపథ్యంలో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను రద్దు చేయడం జరిగింది అంటే భారతదేశంలోని పౌరులకు వాళ్లకు స్వేచ్ఛగా జీవించే హక్కును కోల్పోవడమే కాకుండా వాళ్ళ ప్రాథమిక హక్కులు కూడా మ్యాక్సిమము వాళ్ళ హరించుకొని పోయినాయి అంటే వాళ్ళు స్వేచ్ఛగా జీవించడానికి కూడా హక్కు లేదు అనే విధంగా అంతేకాకుండా అదే సమయంలో భారతదేశంలోని హిందువులను దాదాపు కోటి మందికి పైగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు జరి చేయడం జరిగింది అంటే నిర్బంధంగా కోటి మందికి పైగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేసి చేసేసి ఆమె ఎంత ఎంత కఠినాత్మరాలు ఏ విధంగా రాజ్యాంగాన్ని తూర్పు అనేది మనకు అర్థమవుతుంది అంతేకాకుండా రాజస్థాన్లోని జోధ్పూర్ అనే పట్టణంలో ఎవరైతే భారత్ మాతాకి జై అని నినదించినారో వాళ్ళ మెడలలో దేశ ద్రోహులు పలకలను తగిలించేసి మొత్తం ఊరంతా ఊరేగించడం జరిగింది ఇట్లా పెట్టేసి ఇప్పుడు ప్రస్తుతము మన కాంగ్రెస్ పార్టీ నేషనల్ ప్రెసిడెంట్ ఖర్గే గారు ఒక మాట అంటున్నారు భారతదేశంలో నేడు అప్రకటిత నిషేధాజ్ఞలు ఉన్నాయి అని అయ్యా మీ వయసుకు మీకు గౌరవం ఇచ్చి మీరు ఆ ఎమర్జెన్సీ విధించిన సమయంలో మీరు రాజకీయాలలో ఉండొచ్చు లేకుండా అంటే నీకు ఒక యుక్త వయసులో ఉండొచ్చు మీరు ఒక్కసారి గమనించండి ఆ సమయంలో ఎంతమంది పౌరులు జైలల్లో పడి మగ్గిపోయినారు ఎంతమంది మరణించారు ఎంతమంది సామాజికంగా కాకుండా ఆర్థికంగా ఎంతమంది దెబ్బతిన్నారు యువకులు మరియు పారిశ్రామికవేత్తలు రాజకీయవేత్తలు ఇదందరు ఎంతమంది ఇబ్బంది పడ్డారు ఇవన్నీ విషయాల మీద మీరు తెలుసుకోకుండా ఈ ప్రెస్ కౌన్సిల్ అంటే భారతదేశంలో ప్రెస్ కౌన్సిల్ మీద బ్యాన్ విధించడం వల్ల కేవలం ఇంటర్నేషనల్ స్థాయి పత్రికల ద్వారా మాత్రమే భారతదేశ పౌరులు ఆ రోజు ఏం జరుగుతుందనేది తెలుసుకోగలిగినారు కానీ మన భారతదేశంలో వార్తాపత్రికల ద్వారా కానీ మీడియా ద్వారా కానీ ఏం తెలుసుకోలేకపోయినారు అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితులలో మనం ఉన్నాము ఏ విధంగా రాజ్యాంగాన్ని తూట్లు పొడిచినారు ఇప్పుడు ఆనే ప్రతిసారి కాంగ్రెస్ వాళ్ళు ఒక మాట అంటున్నారు భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని మారుస్తుందని రాజ్యాంగంలో మార్పులు చేస్తుందని ఒక్క మాట మేమైతే స్పష్టంగా చేయదలిచాము భారతీయ జనతా పార్టీ ఏ రోజు రాజ్యాంగాన్ని డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఏ రోజు మార్చదు ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన ఏదైతే భారతదేశాన్ని అఖండ భారత్గా వెలుగొందిస్తూ భారతదేశాన్ని విశ్వగురువుగా చేయాలని అనుకున్నారో అదే పంతాలు అదే స్థాయిలో భారతదేశాన్ని ఖచ్చితంగా నిలుపుతారు మీ కాంగ్రెస్ పార్టీ మాదిరి కొందరి వ్యక్తులకు మాత్రమే తొత్తులు పలుకుతూ కొందరికి మాత్రమే ఏదైనా చేస్తూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఎవరైతే అనునాదులు ఉన్నారో వాళ్ళకే భారతరత్నాలు కానీ బహుమతులు కానీ ఏవైనా ఇస్తూ అట్లా ఉండదు కింది స్థాయి నుంచి అంత్యోదయ అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరికీ అన్ని రకాలుగా మేలు చేస్తూ భారతదేశాన్ని నేడు ఏ విధంగా అయితే ఆర్థికంగా నాలుగవ స్థితికి నాలుగు ఆర్థిక రంగంలో నాలుగవ స్థితికి తీసుకొని వచ్చామో దాన్ని విశ్వగురుగా మూడో స్థాయికి తీసుకొని వచ్చేసి భారత రాజ్యాంగాన్ని మేము అమలుపరుస్తూ మేము ఖచ్చితంగా భీమరావు అంబేద్కర్ గారి రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలుపరుస్తామని తెలియజేస్తున్నాము